ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ SC సెల్ అధ్యక్షులుగా దేవరపల్లి రమణయ్య నియామకమైన సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యను ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబును మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, దేవరపల్లి రవికుమార్, దేవరపల్లి సాయి చరణ్, గడ్డం దామస్, మనోజ్, సన్నీ, చరణ్ తేజ్ తదితరులు బాగున్నారు.
ఓకేనా?
పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో,
ఓకేనా?
పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, జెడ్పీ చైర్మన్ బూచేపల్లి సుబ్బాయమ్మ గారి ఆశీస్సులతో, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారి నాయకత్వంతో, అలాగే టౌన్ ప్రెసిడెంట్ నగరాధ్యక్షులు కటారి శంకర్రావు గారి ఆశీస్సులతో నాకు ఇచ్చిన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ SC సెల్ అధ్యక్షుడి పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, వాళ్ళందరికీ ఈ సందర్భంగా ఈ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పార్టీకి నిరంతరం కృషి చేస్తూ మన ఎస్సీసీఎల్ వర్గాలందరినీ కలుపుకుంటూ మన వైఎస్ఆర్సీపీ పార్టీ నెక్స్ట్ గెలవటానికి పార్టీని మన యూత్ని అందరినీ బలోపేతం చేస్తారని చెప్పి మాటిస్తున్నాం.